Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అందరికీ నమస్కారం. యదువంశ వృక్షం కువైట్ వారు, తర్వాత ఉద్యా వారి ఆధ్వర్యంలో ఈరోజు వర్షిణి యాదవ్, చెని వర్షిణి యాదవ్ 6వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వికాస్ విహార్ స్కూల్లో దివ్యాంగ పిల్లలకి ఈరోజు అన్నదానం ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి ఈ మా పుట్టినరోజు సందర్భంగా అమ్మాయి యొక్క తల్లిదండ్రులు ఇట్లా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషించాల్సిన విషయం. తర్వాత యదువంశం తరపున మన యాదవులు ఎక్కడున్నా సరే మంచి చేయాలనే ఆలోచన వారు ఎక్కడున్నా కూడా అది మన రక్తంలోనే ఉంటది కాబట్టి ప్రతిరోజు కూడా ఏదో ఒక అకేషన్ ద్వారా వాళ్ళు బిడ్డలకు అన్నదానం కార్యక్రమాలు కానీ, వృద్ధులకు, తర్వాత చదువుకున్న పిల్లలకి హెల్ప్ చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా వర్షిని పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు ఎక్కడో కువైట్ లో ఉన్నా కూడా వాళ్ళు ఇక్కడ స్పాన్సర్ చేసి ఈ రోజు ఇక్కడ సెలబ్రేట్ చేయండి, పిల్లలకు అన్నదానం ఏర్పాటు చేయండి అని చెప్పేసి మన వికసిత ఫౌండేషన్ కలవడం జరిగింది. ఇట్లా మన ఫౌండేషన్ ద్వారా కూడా యదువంశం వాళ్ళు, తర్వాత ఉద్యా వాళ్ళు ముందుండి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఆ చేతుల మీద చేపించడం మాకు కూడా నిజంగా అదృష్టంగా ఉంది. ప్రతిరోజు కూడా ఈ విధంగా అన్నదానాలు, ఏదో ఒక ప్రోగ్రామ్ మేము పార్టిసిపేట్ చేయడము, వాళ్ళు స్పాన్సర్ చేయడము, ఇలా జరగడం వల్ల మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి ఇలా వర్షిని చాలా పుట్టినరోజులు జరుపుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇలాగే మంచి ప్రోగ్రామ్ జరిపించాలి, అన్నదానాలు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా వికసిత ఫౌండేషన్ తరపు తెలుపుకుంటూ ఇంకా మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.